Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Jk sarees అండి. ఇది వచ్చేసి మనకి మదీనాలో అయితే ఉంటుంది.
మదీనా సిగ్నల్ అండి. మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకైతే రావాలి అంటే మనకి హైకోర్టు రోడ్లో అయితే రావాలన్నమాట. రోడ్లో వస్తుంటే మనకి ninety four bus stop అయితే ఉంటుందన్నమాట. Ninety four bus stop back side ఒక చిన్న గల్లీ అయితే ఉంటుంది. ఈ గల్లీలోకి కొంచెం ముందుకైతే రావాల్సి ఉంటుంది. నేను క్లియర్గా కూడా చూపిస్తున్నాను. మదీనా సిగ్నల్, మదీనా సిగ్నల్ నుంచి ముందుకు వచ్చినట్టయితే ninety four bus stop, దాని వెనకాలనే గల్లీ. గల్లీలో కొంచెం ముందుకు వచ్చినట్టయితే మనకి రైట్ సైడ్లో వచ్చేసి ఒక పెద్ద కాంప్లెక్స్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, అగర్వాల్ శారీ ప్రైవేట్ లిమిటెడ్ అని ఉంటుందన్నమాట. దీనికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే మనకి Jk sarees అయితే ఉంటుంది. వీళ్ళది షాప్ వచ్చేసి ఫస్ట్ ఇంతకుముందు పైన ఉండేది, ఇప్పుడు కొత్తగా కింద కూడా తీసుకున్నారు. ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే Jk sarees ఉంటుంది. ఇది కొత్త షాప్ అండి.
ఇక్కడ ఏంటంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అండి. మ్యానుఫ్యాక్చర్స్ కాటన్ శారీస్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకి సేల్ చేస్తుంటారు. బెస్ట్ ప్రైస్లో అయితే ఉంటాయి, చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. సో ఎవరికైనా కాటన్ శారీస్ కలెక్షన్ కావాలి అంటే Jk sareesకి విజిట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో చాలా సేల్ అవుతాయి. మీరు రీసేల్ పర్పస్లో ఎవరైనా షాప్ పర్పస్లో కావాలి అనుకుంటే మాత్రం వెంటనే విజిట్ చేయొచ్చు. ట్రస్టబుల్ షాప్ కూడా, ఎందుకంటే చాలా వీడియోస్ కూడా తీయడం జరిగింది. లాస్ట్ టైం మనం టూ త్రీ వీడియోస్ కూడా చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. రివ్యూస్ కూడా వేరే తీసుకున్న కస్టమర్స్ కూడా చెప్పారు బాగుంది కలెక్షన్ అని. సో అందుకే చెప్తున్నాను ట్రస్టబుల్ అనేసి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే విజిట్ చేయండి. షాప్ లొకేషన్లో ఏమైనా మీకు డౌట్ ఉంటే కూడా స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఇంకా ఆన్లైన్లో తీసుకుంటాం దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి five thousand to ten thousand. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ అండి, బాగున్నారా అన్న?
హాయ్ మేడం, బాగుందా మేడం?
చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో, కొత్త షాప్ కదా మనది.
కొత్త షాప్, ఇది కొత్త షాప్ ఓపెన్ చేసిన. ఓన్లీ కాటన్ చీరలు, మేము కాటన్ చీరలు పెట్టినా ఇప్పుడు ఓన్లీ కాటన్ చీరలు.
ఓకే ఓకే
ఇప్పుడు ఆఫర్ పెట్టినావా? ఆఫర్ ఉన్నాయంటే ఈ ఐటమ్ ఉన్నాయి మేడం. ఈ ఐటెంలో మార్కెట్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలాగా ఉన్నాయి. మా దగ్గర ఆఫర్ న్యూ కొత్త షాప్కి ఆఫర్ ఉంటుంది. రేట్ మాత్రం only only sixty nine rupees madam.
only sixty nine.
Only sixty nine rupees madam.
Okay
చూడండి ఎలా ఉన్నాయి. ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ ఇట్లా బూటా ఉంటుంది. బల్క్ ఆఫ్ సారీస్ వస్తుంది మేడం.
ఓకే సిక్స్టీ నైన్ రూపీస్లో బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు ఈ రోజుల్లో, అట్లనే శారీ ఇస్తున్నారు.
ఐదున్నర చీరలు ఇచ్చేసిన ఇట్లా బల్క్ బల్క్ వస్తుంది సార్ మేడం.
ఓకే, ఒక బండిల్లో ఎన్ని పీసెస్ ఉంటాయన్నా?
బండల్స్ వస్తుంది ఇట్లా. ఒక బండల్లో టెన్ పీసెస్ వస్తుంది madam.
Ten pieces.
Ten ten twenty ten twenty pieces వస్తుంది.
Okay
ten కూడా వచ్చింది అంటే షాప్లో వచ్చింది అంటే ఒక్క బండల్ కూడా ఇచ్చేస్తావా.
okay direct షాప్కి వస్తే
Okay, only sixty nine రూపీస్గా ఉన్నాయి మేడం ఇవి.
ఓకే, చాలా తక్కువ.
చూడండి మేడం, ఈ ఐటమ్ ఉన్నాయంటే దాని తర్వాత రేట్లో ఉన్నాయి. ఇది రేట్ మాత్రం only sixty seventy nine rupees only madam.
Okay, seventy nine
Seventy nine రూపీస్లో మీకు ప్లెయిన్ సారీస్లో కింద బార్డర్ ఉన్నాయి, చాలా బాగుందా.
border.
ఇది కూడా ఇరవై ఇరవై పీస్లో బండల్ వస్తుంది నీకు. ఇట్లా ఇరవై పీస్ వస్తుంది, సూపర్ ఉంటుంది మేడం.
Okay, without blouse కదా అన్న?
వితౌట్ బ్లౌజ్ మేడం. ఇది తక్కువ రేట్లో ఏమేమి ఉంది మొత్తం వితౌట్ బ్లౌజ్ ఉంటుంది.
వితౌట్ బ్లౌజ్, అవును.
అలాగా
ఓకే, ఇందులో ఎన్ని ఉంటాయి?
ఎన్ని పీస్?
ఇందులో ఇరవై పీస్ వస్తుంది మేడం, ఇరవై పీస్.
ఇరవై పీసులు. ఓకే.
దాని తర్వాత ఇది ఉంటుంది మేడం, ఇట్లా బండల్ ఉంటుంది. ఈ బండల్ ఉన్నాయంటే నీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో దొరుకుతుంది madam.
One twenty five.
One twenty five రూపీస్లో దొరుకుతుంది. ఇది ట్వంటీ ఫోర్ పీస్లో బండల్ వస్తుంది మేడం.
ఓకే. డిజైన్స్ చేంజ్ అవుతాయి కదా అన్న ఇందులో?
ఎట్లా డిజైన్స్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్కి ట్వెల్వ్ డిజైన్స్ వస్తుంది. ఇట్లా ఒకటి డిజైన్ చూపినా madam. Only one twenty five rupees madam.
Okay. One twenty five only.
Only one twenty five రూపీస్లో దొరుకుతుంది. ఇట్లా ట్వంటీ ఫోర్ పీస్లో బండల్ దొరుకుతుంది మేడం.
Okay. Cotton sarees అసలు ఎంత బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగుంది.
super ఉంటుంది మేడం,
రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్ అన్న.
రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి మేడం.
అవును.
దాని మేడం ఇది బంగారం ఉంటుంది. Only two forty nine rupees,
ఓ ఇవంతా two forty nine rupees collection.
two forty nine rupees madam.
Okay.
Only two forty nine రూపీస్లో ఉంది మేడం. ఇది వన్ పీస్ ఓపెన్ చేస్తావా చూడండి. ఇది సాడీ ఉంటుంది. ఇది మొత్తం సాడీ ఇట్లా ఉన్నాయి. మొత్తం ఇది పళ్ళు ఉంటుంది. ఇది మొత్తం సాడీ ఉన్నాయి.
Okay.
ఇందులో మీకు ఫోర్ పీసెస్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఫైవ్ పీసెస్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఫైవ్ పీసెస్ వస్తుంది. ఓకే, ఇందులో డిజైన్స్ చాలా ఉంటుంది.
Okay.
ఇది డిజైన్ కూడా two forty nine rupees madam.
Okay.
దాని తర్వాత ఇది కూడా design two forty nine rupees madam. దాని తర్వాత ఇది కూడా two forty nine rupees madam. దాని తర్వాతలో బంగారం డిజైన్స్ ఉంటుంది.
Okay.
ఇది కూడా టూ ఫార్టీ నైన్, ఇది కూడా two forty nine rupees madam.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉంటుంది మేడం. ఇది కూడా two forty nine rupees madam.
okay.
ఇది కూడా two forty nine rupees madam.
Double రేట్కి సేల్ చేయొచ్చు కదా అన్న?
ఆరామ్సే డబల్ రేట్లో పోతుంది మేడం.
ఓకే.
ఇది కూడా same rate two forty nine rupees madam. ఇది కూడా two forty nine rupees madam.
Okay.
ఇది కూడా అమ్మ మేడం ఎంత డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా డిజైన్స్ ఉంటుంది.
అవును.
ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఉంటుంది మేడం. ఇవి ఈ ప్రకారంలో ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్గా ఉన్నాయి.
ఓకే. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని బండిల్స్ ఉన్నాయి.
ఇది చాలా ఉన్నాయి, ఇంకా స్టాక్ ఎక్కువ ఉంటుంది. మీకు చూపిన ఇవి ఉన్నాయి.
ఓకే.
Only two forty nine rupees.
Okay. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. మీరు డైరెక్ట్ షాప్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకో.
వీడియో కాల్లో కూడా ఇచ్చేస్తా, వీడియో కాల్లో కూడా నీకు పంపిస్తావా మేడం.
ఓకే. ఓకే అన్న, మినిమం బిల్ ఎంత ఉంటుంది మన?
Minimum five thousand to ten thousand చాలు.
Five thousand to ten thousand. షాప్కి వస్తే సింగిల్ బండిల్ అయినా తీసుకోవచ్చు.
సింగిల్ బండల్ కూడా ఇచ్చేస్తా. షాప్కి వచ్చింది అంటే సింగిల్ బండల్ కూడా ఇచ్చేస్తా. మరి టైం ఖరాబ్ చేయవద్దు, ఫటాఫట్ రావాలన్నా ఫటాఫట్ తీసుకోవాలా.
ఓకే.
ఓకే, దానికి స్క్రీన్ షాట్ తీసుకో రాండి.
ఓకే, టైం సేవ్ అవుతుంది.
ఈ ఐటమ్ దాని తర్వాతలో ఈ ఐటమ్ ఉంటుంది. ఈ ఐటమ్ కూడా చాలా రేట్ ఉంటుంది, మీకు సూపర్ ఉంటుంది. ఈ ఐటమ్ ఉందంటే two sixty five rupees, just two sixty five రూపీస్లో మంచి రకాలు ఉంటుంది.
Just two sixty five. Okay.
ఇందులో కూడా ఫైవ్ పీస్లో కట్టా వస్తుంది మేడం. ఇది ఒకటి కట్టా ఉన్నాయి, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి.
Okay, five piece.
ఇందులో డిజైన్ ఫైవ్ పీస్లో కట్టా ఉంటుంది. ఇందులో డిజైన్ చూడండి సార్ మేడం, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, దాని తర్వాత ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే. అన్నిట్లలో
ఫైవ్ ఫైవ్ పీసెస్ కదా అన్న?
ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉంటుంది. ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే.
దాని తర్వాతలో ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. దాని తర్వాతలో ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. దాని తర్వాతలో ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. దాని తర్వాతలో ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి. డిజైన్స్ చాలా ఉన్నాయి madam. Only two sixty five రూపీస్గా ఉన్నా.
Two sixty five.
Only two sixty five రూపీస్లో చాలా డిజైన్స్ ఉంటుంది మేడం. ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంటుంది. నీకు చూపి ఇది విత్ బ్లౌజ్ మొత్తం two Forty nine నుంచి విత్ బ్లౌజ్ మేడం.
అన్న ఇందులో విత్ బ్లౌజ్ వస్తుందా? ఎలా ఇదంతా with blouse? ఓకే.
దాని తర్వాతలో మేడం ఈ ఐటమ్ చూసింది, ఈ చాలా బాగుంది ఐటమ్. ఇది ఐటమ్కి ఫైవ్ ఫైవ్ పీస్లో వస్తుంది. ఇది Jaipuri cotton ఉంటుంది మేడం.
Okay.
జైపూరి Cotton ఉంటుంది.
Jaipuri cotton. Okay.
చాలా బాగుందా ఐటమ్ చూడండి, చాలా స్మూత్ ఉంటుంది.
Okay.
మీకు జైపూరి కాటన్లో చాలా చాలా డిమాండింగ్ ఉంటుంది. విత్ బ్లౌజ్, బ్లౌజ్ లోపల ఉంటుంది మేడం. రన్నింగ్ వస్తుంది ఇందులో, Running ఉంటుంది.
Okay.
ఇట్లా ఫైవ్ పీసెస్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇవి చాలా సూపర్ ఉంటుంది మేడం. ఇవి ఇది రేట్ మీరు చూసినా అంటే ఐదు వందలు ఆరు వందలు అలా లేదు. రేట్ మాత్రం ఓన్లీ ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి టూ నైంటీ నైన్ రూపీస్గా ఉన్నాయి.
Just two ninety nine.
Just two ninety nine రూపీస్లో Colour matching చూడండి, డిజైన్ చూడండి, చాలా చాలా ఉన్నాయి madam.
Okay. Okay.
Only two ninety nine రూపీస్గా ఉన్నాయి. ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటుంది మేడం. మీరు చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. టూ నైంటీ నైన్ రూపీస్గా ఉన్నా two ninety nine only two ninety nine రూపీస్లో ఎంత ఉంటుంది మేడం, Super ఉంటుంది మేడం.
Okay. ఓకే.
తర్వాతలో ఈ ఐటమ్ ఉంటుంది మేడం. ఈ ఐటమ్ చూడండి ఎలా ఉన్నాయి. పళ్ళు, ఇది పళ్ళు అనే మొత్తం చీరలు ఎలా ఉంటుంది మేడం, Super ఉంటుంది.
Okay.
ఇందులో కూడా మీకు సిక్స్ పీసెస్లో సెట్ వస్తుంది. ఇది సిక్స్ పీసెస్లో అట్లా సెట్ ఉంటుంది మేడం. వేరే వేరే కలర్ మ్యాచింగ్ ఉంటుంది, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. ఇందులో మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తా మేడం. ఇది నాలుగు వందలు త్రీ ఎయిటీ అలా లేదు, ఓన్లీ త్రీ ఫిఫ్టీన్ రూపీస్లో ఇచ్చేస్తా madam.
Only three fifteen.
Only three fifteen rupees, three one five, three fifty కాదు, three fifteen rupees.
Okay.
Three fifteen రూపీస్లో ఎంత రకాలు ఉంటుంది చూడండి మేడం.
Only three one five.
సూపర్ సూపర్ డూపర్ రకాలు ఉంటుంది. ఇంకా చాలా చాలా రకాలు ఉంటుంది ఇందులో. ఇంకా డిజైన్స్ ఉంటుంది. మీకు షాప్లో విజిట్ చేసిన అంటే ఇంకా డిజైన్స్ చూపిస్తావా మీకు.
ఇదంతా కలెక్షన్.
ఎంత కలెక్షన్ ఉన్నాయి. రేట్ మాత్రం only three fifteen.
Okay.
Karishma కాటన్లో చూడండి ఎలా డిజైన్స్ ఉంటుంది, అలా నీకు కలర్ చార్ట్ వస్తుంది. ఇది పల్లో ప్లస్ డిజైన్ ఉన్న ఇది నీకు ఐటెంలో ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉన్నాయి. సూపర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది నీకు. ఫైవ్ పీస్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay.
ఫైవ్ పీస్లో కలర్ మ్యాచింగ్ చాలా బాగుందా. రేట్ మాత్రం నీకు తక్కువ రేట్లో ఇచ్చేస్తా. ఇప్పుడు మీకు ఐదు పది డిజైన్స్ చూపిస్తావా. ఇందులో rate only three twenty five రూపీస్గా ఉన్నాయి madam.
Okay. Karishma cotton.
Only three twenty five రూపీస్లో చూడండి అలా కలర్ అలా మ్యాచింగ్ ఉంటుంది, అలా డిజైన్స్ ఉంటుంది. చాలా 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 బాగుంది madam. Only three twenty five rupees madam.
Okay.
Only three twenty five రూపీస్లో చాలా ఐటమ్ ఉంటుంది, చాలా రకాలు ఉంటుంది ఇందులో. ఈ ఈ నీకు బయట చూసుకున్నా అంటే నాలుగు వందల్లో దొరుకుతుంది madam. Only three twenty five రూపీస్లో దొరుకుతుంది. చాలా డిజైన్స్ ఉంటుంది మేడం ఇందులో.
ఇది చూడండి మేడం, ఈ ఐటమ్ ఉంది ఉన్నాయి అంటే క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. క్యాట్లాగ్ ఐటమ్ మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు అలా లేదు మీకు. ఇది ఓన్లీ టూ థర్టీ రూపీస్లో ఇచ్చేస్తా.
Only two thirty.
Only two thirty రూపీస్లో, two thirty రూపీస్లో ఐటమ్ చూడండి మేడం ఎలా ఉన్నాయి.
Okay, చాలా బాగుంది.
చాలా చాలా కలర్ మ్యాచింగ్, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో ఫోటో వస్తుంది, సింగిల్ కలర్ వస్తుంది నీకు. సూపర్ డూపర్ ఐటమ్ ఉంటుంది. ఓన్లీ టూ థర్టీ రూపీస్లో ఉన్నాయి madam. Only just two thirty rupees. మీకు టూ థర్టీ రూపీస్లో ఈ రకాలు దొరకలేదు వేరే దగ్గర, ఓన్లీ మా దగ్గర ఉన్న ఓన్లీ టూ థర్టీ రూపీస్లో ఇచ్చేస్తా. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది ఇవి. నీకు ఇరవై పీస్లో క్యాట్లాగ్ వస్తుంది. ఇవి చాలా చాలా సూపర్ ఉంటుంది. చా ఇది మీ పెద్ద షాప్ పెట్టినా అంటే ఈ రేట్లో మీకు ఆఫర్ రేట్లో పెట్టినావా, rate to rate Bata rates ఉన్నాయి ఇక్కడ.
సేమ్ కాదు.
Only only two thirty rupees.
ఇవి ఎన్ని పీసెస్ తీసుకోవాలి క్యాట్లాగ్లలో?
ఇది ట్వంటీ పీస్లో కట్టా వస్తుంది మేడం.
ట్వంటీ పీస్లో.
కట్టా ఉన్నాయంటే మీకు రేటు తక్కువ ఉన్నా, మీరు ఇందులో ఐదు పీస్ కావాలంటే మీకు ఫిర్ మూడు వందలు చేస్తావా.
అవును. ఓకే, కట్ట తీసుకో.
అలాగా మీకు కట్టా కట్టా తీసుకున్నట్టే మాకు కూడా పడతలు అవుతుంది.
అవును.
నీకు టూ సిక్స్ టూ సెవెంటీ రూపీస్లో చూపిస్తావా, ఓన్లీ టూ సెవెంటీ రూపీస్లో
ఓకే, కాటన్లో క్యాట్లాగ్స్.
క్యాట్లాగ్స్, ఓన్లీ క్యాట్లాగ్స్ ఉన్నాయి ఈ సెక్షన్లో.
ఓకే.
నీకు క్యాట్లాగ్స్ చూపిస్తా. ఇది చూడండి, two sixty rupees with blouse, two sixty rupees only.
Okay.
చూడండి ఎలా ఉన్నాయి, two sixty rupees, just two sixty రూపీస్లో రకాలు ఉంటుంది. చాలా బాగుంది ఐటమ్, సూపర్ డూపర్ ఉంటుంది. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్గా ఉన్నాయి, జస్ట్ టూ సిక్స్టీ రూపీస్గా ఉన్నాయి.
Okay.
Designs చూడండి, చాలా సూపర్ ఉంటుంది. ఇందులో చాలా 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 బాగుందా ఇది. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్లో ఉన్నాయి. నీకు చూపినా అంటే only two sixty rupees, just two sixty rupees with blouse చీరలు ఉంటుంది మేడం.
ఓకే.
మేడం ఈ ఐటమ్ ఉందంటే మీకు ఎట్లా ప్యాకింగ్ వస్తుంది, చాలా సూపర్ ప్యాకింగ్ వస్తుంది. యాక్చువల్ ఈ రేట్ మూడు వందల యాభై నాలుగు వందలు అమ్మినా ఉన్నాయి. నీకు ఇది ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తా madam, only two ninety nine rupees, just two ninety nine రూపీస్లో చాలా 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 కలర్ మ్యాచింగ్ ఉంటుంది, చాలా డిజైన్స్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
Only two ninety nine. Okay.
Only three ninety nine rupees, only three ninety nine two ninety nine రూపీస్లో ఇంత చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది.
Okay.
ఇందులో ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది. మీకు చూపిన ఓన్లీ తక్కువ రేట్లో చూపినా ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయి. ప్రీమియం కాటన్ కూడా ఉంటుంది. మీకు చూపిన ఓన్లీ తక్కువ రేట్లో ఇందులో two Ninety nine rupees.
Okay. Okay.
ఇందులో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కూడా ఉంటుంది. మీరు షాప్లో విజిట్ చేసిన అంటే, వీడియో కాల్ చేసిన అంటే మీకు చూపిస్తావా చాలా రకాలు.
అవి కూడా చూడొచ్చు. ఓకే.
ఓకే మేడం, ఇది కూడా మీకు సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే, చాలా సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఉన్నాయి. ఇది రేట్ మాత్రం only three twenty five rupees madam, only three twenty five rupees madam.
Three twenty five.
Only three twenty ఫైవ్లో చూడండి ఎలా ఉంటుంది, సూపర్ ఉన్నాయి.
Okay.
ఇది కూడా త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఉన్నాయి. దాని తర్వాత మేడం ఇందులో కూడా చాలా ఐటమ్స్ ఉంటుంది.
ఓకే.
ఇందులో త్రీ ట్వంటీ ఫైవ్ తర్వాతలో నీకు ఈ ఐటమ్ ఉంది మేడం. తక్కువ నుంచి తక్కువ రేట్లో చూపినావా, three fifty rupees madam, only only three fifty rupees.
Okay. Kalamkari design.
Kalamkari design కింద అలా చాలా బాగుందా. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మేడం. ఇట్లా బ్లౌజ్ ఉంటుంది, ఇట్లా ఉన్నా only three fifty rupees madam.
Okay.
Only three ఫిఫ్టీలో చాలా బాగుందా. ఇందులో ఈ క్వాలిటీ ఈ ఈ ఐటమ్ ఒకటి ఉన్నాయి. ఇది కూడా ఐటమ్ ఉంది మేడం, ఇది మీకు చూపినా లేదు. ఇది కూడా కాంబో ఐటమ్ ఉంటుంది. దాని తర్వాతలో
ఓకే.
సూపర్ మేడం, ఇది కూడా కాంబో వస్తుంది. కాంబోలో చాలా సూపర్ ఉంటుంది madam. Only three twenty five rupees madam, just three twenty five rupees, only three twenty five rupees.
Three twenty five. Okay, చాలా తక్కువ.
చాలా తక్కువ ఉన్నాయి మేడం, చాలా నుంచి చాలా తక్కువ ఉన్నాయి. Only three twenty five rupees.
Designs అన్నీ చేంజ్ అవుతాయి.
Designs చాలా బాగుందా మేడం.
ఓకే.
దాని తర్వాతలో ఈ ఐటమ్ ఉంటుంది మేడం. ఇది కూడా మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఇచ్చేస్తా మేడం.
Three fifty.
Only మూడు వందల యాభై రూపాయల్లో డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి మేడం. సూపర్ డిజైన్ ఉన్నాయి మేడం, స్మూత్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి.
ఓకే, చాలా బాగుంది.
Only three fifty rupees, only మూడు వందల యాభై రూపాయలు మేడం.
Three fifty. ఓకే, మల్మల్ కాటన్లోనే
మల్మల్ కాటన్ ఉంటుంది. ఇందులో డిజైన్స్ మీకు బ్లాక్ కలర్లో ఇట్లా షిబోరి ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లో దొరుకుతుంది మీకు.
డబల్ రేట్ ఈజీగా అమ్మవచ్చు.
ఓన్లీ ఆరామ్సే పోతుంది, డబల్ డ్రెస్ మీకు ఆరామ్సే పోతుంది మేడం. మీకు వైట్ టేస్ట్లో ఇది బాందినీలో చాలా సూపర్ ఉంటుంది. ఇది చూడండి మేడం, ఇట్లా ఉంటుంది మొత్తం చీరలు అలా ఉన్నాయి మేడం. ఇది మొత్తం సాడీ ఎట్లా వస్తుంది. ఇందులో కూడా నీకు ఫైవ్ పీసెస్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫైవ్ పీసెస్కి తేడా తేడా వస్తుంది. ఇలా ఫైవ్ pieces ఇలా తేడా తేడా వచ్చి చాలా సూపర్ ఉంటుంది.
Okay,
నీకు రేట్ మాత్రం only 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 three fifty rupees, just three fifty రూపీస్లో డిజైన్ చాలా చాలా ఉన్నాయి.
only three fifty. Okay
ఇందులో సూపర్ ఉంటుంది డిజైన్స్ కూడా. ఇందులో ఓన్లీ మూడు వందల యాభై రూపాయల్లో ఉన్నాయి మేడం.
okay
మూడు వందల యాభై రూపాయల్లో చూడండి ఎంత చాలా చాలా సూపర్ మంచి రకాలు ఉంటుంది. Only Three fifty రూపీస్గా ఉన్నాయి.
okay. Butterfly design. Okay,
తర్వాతలో మేడం ఈ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చాలా సూపర్ ఉంటుంది నీకు. ఇది చూడండి ఎలా ఉన్నాయి మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ ఎలా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది పళ్ళు ఉంటుంది, మొత్తం చీరలు అలా వస్తుంది మేడం.
Okay ఓకే
ఇందులో కూడా నీకు ఫైవ్ పీసెస్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, total five పీసెస్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది.
okay ఓకే.
రేట్ చాలా reasonable, only three sixty rupees, just three sixty రూపీస్లో డిజైన్ చూడండి.
Only three sixty. Okay
చిన్న చిన్న బూటా వస్తుంది నీకు, చిన్న చిన్న చాలా సూపర్ ఉంటుంది. చిన్న చిన్న బూటా ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్లో దొరుకుతుంది madam, just three sixty రూపీస్లో.
okay ఓకే.
దాని తర్వాతలో మేడం ఇది కూడా ఆఫర్లో ఇచ్చేసిన. ఇది ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ పైనగా ఉన్నాయి. నీకు ఇది తక్కువ రేట్లో ఇచ్చేస్తా. తక్కువ ఉన్నాయంటే rate just three ninety nine rupees, only three ninety nine rupees.
Three ninety nine.
వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ వస్తుంది, చాలా ఉంటుంది ఇందులో. మీకు ఇలా డిజైన్స్ దొరుకుతుంది ఇందులో. ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం,
ఓకే.
ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. దాని తర్వాత ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. దాని తర్వాత ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి.
Okay.
Total five to six designs వస్తుంది. షాప్లో విజిట్ చేసిన అంటే ఇంకా రకాలు వస్తుంది నీకు మేడం. ఇది చూడండి, ఇది రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది ఎక్కువ ఎక్కువ రేట్లో ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా మీకు చూపిస్తా, వీడియో కాలింగ్లో చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇది కూడా చాలా రకాలు ఉంటుంది. దాని తర్వాత ఇది కూడా నీకు చాలా రకాలు ఉంటుంది. దాని తర్వాత ఇది కూడా నీకు చాలా రకాలు ఉంటుంది. ఇది చూడండి, ఇది మొత్తం ఫోర్ హండ్రెడ్ పైనగా ఉన్నాయి మేడం.
Okay.
Four hundred పైనగా మీకు వీడియో కాలింగ్లో చూపిస్తా, లేకుంటే నెక్స్ట్ వీడియోలో ఇచ్చేస్తా నీకు. ఫోర్ హండ్రెడ్ పైనగా ఉన్నాయి ఐటమ్స్ ఇవి మొత్తం.
ఓకే.
ఇది మొత్తం చూడండి, ఇట్లా ఫోర్ హండ్రెడ్ పైనగా ఉన్నాయి మీకు. ఈజీగా మస్త్ తక్కువ నుంచి తక్కువ రేట్లో పోతే. ఇది చూడు, ఇది కూడా ఫోర్ ఫోర్ హండ్రెడ్ పైనగా ఉన్నాయి ఐటమ్.
ఓకే.
దాని తర్వాత ఇది కూడా ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ పైనగా ఉన్నాయి ఐటమ్. మీకు చాలా రకాల్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది చాలా చాలా రకాలు ఉంది నీకు. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పైనగా రకాలు ఉంటుంది ఇవి.
Okay.
నీకు రకాలు మొత్తం మాత్రం చూపిస్తా. ఇందులో మలై కాటన్ కూడా ఉంటుంది మేడం. మలై కాటన్లో చూడండి, ఇది ఫైవ్ ఫిఫ్టీలో ఉంటుంది. మలై కాటన్ ఉంటుంది. ఇవి ఐటమ్ చాలా ఉన్నాయి.
ఓకే.
మలై కాటన్లో కూడా చాలా చాలా ఉంటుంది నీకు. మీకు చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంది. షాప్లో రండి, లేకుంటే విజిట్ చేయండి, లేకుంటే వాట్సాప్లో మాకు వీడియో కాల్ చే వీడియో కాల్లో చూపిస్తా. డిజైన్స్ చాలా చాలా సూపర్ ఉంటుంది. మలై కాటన్లో ఇంకా చాలా రకాలు ఉంటుంది. షాప్లో విజిట్ చేసిన అంటే మీకు చూపిస్తావా రకాలు మొత్తం. మీకు ఇందులో ఇంకా ఎక్కువ రేట్లో కూడా చూపిస్తావా. ఇప్పుడు జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో చూపినావా. నెక్స్ట్ వీడియోలో నీకు ఫోర్ హండ్రెడ్ పైన ఐటమ్స్ చూపిస్తావా.
ఓకే.